హాయ్, ఈరోజు minivlog వచ్చేసి కోడిగుడ్డు వెల్లుల్లి కారం అనమాట. ఇది నేను ఫస్ట్ టైం ట్రై చేసిన ఇంట్లో. టేస్ట్ అయితే చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేయండి. ముందైతే దీంట్లోకి నేను 4 ఆనియన్స్ అయితే తీసుకొని సన్నగా కట్ చేసుకున్నా. తర్వాత లైట్గా కొంచెం ఆయిల్ వేసుకొని ఇవి మొత్తం వేసుకొని ఫ్రై అయ్యేదాకా బాగా ఫ్రై చేసుకున్నాను అనమాట. సిమ్లో పెట్టుకొని నేను పేపర్ పైన వేసుకున్న ఆయిల్ అబ్జర్వ్ చేసుకోవాలనేసి. ఇప్పుడు మొత్తము మిక్సీలోకి వేసుకొని దాంట్లో కొంచెం జీలకర్ర, అలాగే తెల్లగడ్డలు, పసుపు, ఇంకా కారం, ఉప్పు, ధనియాల పొడి వేసుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట మిక్సీ పెట్టుకొని. ఇంకా మనం తిరగమాత పెట్టుకొని గుడ్లు మొత్తం దాంట్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి నీట్గా. ఫ్రై చేసుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకున్న ఆ వెల్లుల్లి కారం అంతా దీంట్లో వేసుకొని నీట్గా మూత పెట్టేసుకోవాలన్నమాట. కొద్దిసేపు మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత తీసి సర్వ్ చేసుకోవడమే. టేస్ట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది, మీరు కూడా ట్రై చేయండి. ఇంకా మన వీడియోకి లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.